నివాళులు. ఇవాళటి ఈ వార్త అయితే ఎవరం కూడా ఊహించలేదు. చాలా ఆరోగ్యంగా ఉంటాడు మనిషి, క్రమశిక్షణగా ఉంటాడు, రెగ్యులర్గా వాకింగ్ కూడా చేస్తుంటాడు. అట్లాంటి వ్యక్తి ఇట్లా మాయమైపోతాడని చెప్పి ఎవరం కూడా ఊహించలేదు. తెలంగాణ సమాజానికి ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి మాయమైపోతే ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా విషాదం ఆవహించింది. ఆ విషాదాన్ని పూడ్చటమే ఎవరికి తరం కూడా కాదది. మనిషి చాలా కలుపుగోలుగా ఉంటాడు, ఎవరు కలిసినా గలగల మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన పాట ఎట్లా ప్రవహిస్తుందో మాట కూడా అట్లనే ఉంటుంది. మనుషులతో ఒక ఆత్మీయ అనుబంధం ఏర్పరచుకుంటాడు. ఒక ఆ అనుబంధం అనేది ఆయన మనుషులు ఎవరైనా ఆడైనా మగైనా కులమతాలకు అతీతంగా సంబంధాలు ఏర్పరచుకొని వాళ్ళతో మైత్రి సంబంధాన్ని కొనసాగిస్తూ అటువంటి వ్యక్తి అనేక పాటలు రాసి ఉద్యమ కాలంలో ఒక స్ఫూర్తినిచ్చిండు, మార్గ ఉద్యమానికి మార్గనిర్దేశన చేశాడు. ఆయన పాడిన పాట జయ జయ హే తెలంగాణ, తెలంగాణ ప్రజలే జాతీయ గీతంగా దాన్ని ప్రకటించుకున్నారు. ప్రతి చోట ఆ జాతీయ గీతాన్ని పాడుకున్నాకనే కార్యక్రమం స్టార్ట్ చేసేది. స్కూళ్ళల్లో ప్రార్థన తర్వాత ఆ పాట పాడుకునేది. ఆ పాటకు తెలంగాణ ఏర్పడ్డాక జాతీయ హోదా ప్రభుత్వం గుర్తించాలని, ఎట్లాగూ ప్రజలకు ప్రజలు గుర్తించిండ్రు, ప్రభుత్వం ఆమోదిస్తే సరిపోతుంది అనుకున్నాడు. కానీ పదేళ్ల సమయం పట్టింది. పదేళ్ల దాకా ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ పదేళ్ల తర్వాత ఇవాళ ఆ పాటకు ఒక జాతీయ హోదా దక్కడం ఆయన సంతోషపడ్డాడు. ఆయన జీవితంలో రెండవ ప్రధానమైనటువంటి ఆలోచన, ఆకాంక్ష ఏంటంటే, తెలంగాణ అంటే మట్టి కాదు, అది ప్రజలు. ఈ ప్రజలు అందరినీ మనం ఆదరించవలసిన అవసరం ఉంది. ఆ ప్రజలను మనం గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. వాళ్ళ సమస్యలు తీర్చాలి. తీర్చకపోతే కొట్లాడిన మనలాంటి వాళ్ళ ప్రభుత్వానికి పోయి చెప్పాలి. ఆ మేరకు చెప్పటానికి ఒక తొవ్వ ఉంటే చాలు అనుకున్నాడు. కానీ ఆయన పదేళ్ల పాటు ఆ ప్రభుత్వాన్ని కలవటానికి, ప్రజల కష్టాలను నివేదించడానికి అవకాశం కూడా దక్కలేదు. అది ఆయన సొంతం కోసం ఎన్నడూ కోరుకోలేదు ప్రభుత్వాన్ని కలవాలని. ఆయన కోరుకున్నదల్లా ఒకటే, ప్రజల కష్టాలు ప్రభుత్వానికి చెప్పుకుందామని మాత్రమే ఆయన ఆశపడ్డాడు. ఆ అవకాశం దక్కనప్పుడు బాధపడ్డాడు ఆయన. ఆయన నిజానికి చదువుకున్నవాడు కాదు. ఒక బాల చిన్నప్పటి నుంచే పశువుల కాపరిగా బతికాడు. పశువులు కాసే పిల్లగాడు అని పాట ఉంటుంది, సుద్దాల హనుమంతు. ఆ పాటలో ఉన్న పిల్లగాడే మనకు Andesri. ఆయన ఆయన నిజానికి చాలా ఆ చదువు నేర్చుకోలేదు, కానీ ఊరు నీడనే పెరిగిండు ఆయన. అందుకనే ననుగన్న నా తల్లి ఈ పల్లె చూడమని చెప్పి ఆయన పాడుకున్నాడు. అంతటి ప్రేమ ఆ పల్లె అంటే, పల్లెతో అనుబంధం అంతా అటువంటిది ఆయన.
తర్వాత ఆయన నిర్మాణ భవన నిర్మాణ కార్మికుడు అయిండు. ఆ తర్వాత ఆయన మేస్త్రి అయిండు. అది ఆయన జీవితం. కానీ ఒక అక్షర జ్ఞానం లేనటువంటి వ్యక్తి ఒక అద్భుతమైన తెలంగాణ జాతీయ గీతాన్ని అందించిందంటే ఆయన శక్తి ఎంతటిదో మీరు ఊహించండి. అంతటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి వ్యక్తి. తెలంగాణ సమాజానికి ఉన్న ప్రత్యేకత కూడా అదే. పాట ద్వారా, ఉద్యమాల ద్వారా ప్రజలను గుర్తించింది, ఆదరించింది. ఆయనకు ఆదరణ ప్రజలు ముందు ఇచ్చింది, ముందు ఇచ్చి గౌరవించింది కూడా వాళ్ళు. అట్లాంటి ఒక అద్భుతమైన మనిషి ఆయన. ఆయన ఎన్నడూ కూడా అదే సాదాసీదా జీవితంగా ఒక మామూలు ఒక కార్మికుడు ఎట్లా బతుకుతాడో అట్లనే బతికిండు ఆయన. కొంచెం మంచి ఇల్లు ఎక్కడన్నా కట్టుకోవాలి అని ఒక్క కోరిక మాత్రమే ఆయన జీవితంలో మిగిలిపోయింది. ఆ ఇల్లు నిర్మా కోరిక నెరవేరక ముందే ఆయన మాయమైపోయిండు. ఇవాళ అన్నిటికంటే పెద్ద విషాదం ఏంటంటే తెలంగాణ మంచిని కోరుకునేటువంటి వ్యక్తి, తెలంగాణకు అస్తిత్వానికి ప్రతీక అయినటువంటి వ్యక్తి లేకపోవటమే ఇవాళ చాలా బాధాకరం. ఇవాళ Andesri తీసుకురాలేం కానీ ఆయన ఆకాంక్షల కోసం నిలబడాలి, ప్రజల జీవితంలో మేలు జరగాలని కోరుకున్నాడు ఆయన. ఆ మేలు జరగటానికి ప్రయత్నం చేయటమే మనం ఆయనకి ఇవ్వగలిగే నివాళి. అదేవిధంగా ప్రజా సాహిత్యానికి, కళలకు గుర్తింపు ఉండాలని కోరుకున్నాడు. ఆ గుర్తింపునిచ్చే ప్రయత్నం చేయటం ద్వారా ఆయనను బతికించుకోగలమని చెప్పి నేను నమ్ముతూ ఉన్నా. ఈ రెండు ప్రయత్నాలు జరగాలని చెప్పి మేము కోరుకుంటూ అట్లాంటి ఒక ప్రయత్నానికి అందరి ఆశీస్సులు ఉండాలి, మద్దతు ఉండాలని కూడా కోరుకుంటున్నాం. తప్పనిసరిగా అందెశ్రీని తేలేం కానీ ఆయన ఆశలు, ఆశయాలు, ఆకాంక్షల సాధన కోసం మాత్రం నిలబడగలమని హామీ ఇస్తూ జోహార్ Andesri, జోహార్ జోహార్, జోహార్ Andesri, జోహార్ జోహార్.